నమస్తే, welcome to it's me Navatha. సిమెంట్కు halal certificate తాజాగా సుప్రీంకోర్టులో సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా లేవనెత్తిన ప్రశ్న ఇది. కేవలం సిమెంట్కే కాదు, కాస్మెటిక్ ఉత్పత్తులు, భవనాలు, వ్యవసాయ ఉత్పత్తులు, హోటళ్లు ఇలా ప్రతి దానికి halal certificate ఇస్తున్నారు. halal certificate లేనిదే ఏ వ్యాపారము జరగకూడదన్నట్లుగా ప్రస్తుత పరిస్థితి మారిపోయింది. ఈ విషయమే తాజాగా సుప్రీంకోర్టులో చర్చకు వచ్చింది. మాంస ఉత్పత్తులకు halal ధృవీకరణ ఉండాలి అన్న వాదనపై ఎవరికీ అభ్యంతరం లేదని, అయితే సిమెంటు, ఇనుప కడ్డీలు కూడా ఇలాంటి ధృవీకరణ పొందాల్సి రావడమే విచిత్రమని తుషార్ మెహతా అన్నారు. halal ధృవీకరణ జారీ చేసే సంస్థలు పెద్ద మొత్తాల్లో రుసుము వసూలు చేస్తున్నాయని, ఈ మొత్తం కొన్ని లక్షల కోట్ల రూపాయల్లో ఉందని ఆయన పేర్కొన్నారు. గోధుమ పిండి, శనగపిండి వంటి వస్తువులకు halal ధృవీకరణ అవసరమా అని సుప్రీంకోర్టులో ప్రశ్నించారు. అయితే ఈ halal అంటే ఏంటి? ఈ సర్టిఫికెట్ని ఎవరిస్తారు? దీనివల్ల హిందువుల డబ్బులు ఉగ్రవాదులకు ఎలా చేరుతున్నాయి? ఇప్పుడు చూద్దాం. halal అన్నది ఇస్లాం సాంప్రదాయం. మాంసాహారం తీసుకునే పద్ధతుల్లో ఇస్లాంలో కొన్ని ప్రత్యేక నిబంధనలు ఉన్నాయి. ఈ నిబంధనల ప్రకారం ఒక జంతువును గొంతు కోసి మాత్రమే చంపాలి. ఈ క్రమంలో శ్వాసనాళికను మాత్రమే కోయాలి. అందులోని రక్తమంతా బయటికి వచ్చినప్పుడే జంతువును తినడానికి ఇస్లాం అనుమతిస్తుంది. దీంతో పాటు ఇస్లాంలో పందిని తినడం నిషేధం. కాబట్టి ఆహారపు ఉత్పత్తులను తయారు చేసేటప్పుడు వీటన్నిటినీ పాటిస్తున్నారా, ఏవైనా ఉత్పత్తుల్లో పందికి సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయా అన్న విషయాలన్నిటినీ చెక్ చేసేందుకు halal certificate జారీ చేస్తారు. ఈ సర్టిఫికెట్ ని తీసుకున్న కంపెనీలతో తరచూ అందరూ సంబంధించిన అధికారులు చెక్ చేస్తూ ఉంటారు. అన్ని సజావుగా ఉన్నంత వరకు ఈ సర్టిఫికెట్ కి సంబంధించిన ముద్రలను తమ ఉత్పత్తులపై వేసుకోవడానికి అనుమతిస్తారు. మన దేశంలో ఈ సర్టిఫికెట్ కు ప్రభుత్వం తరపున అనుమతి ఏమీ లేదు. కొన్ని ఇస్లామిక్ సంస్థలు వీటిని జారీ చేస్తున్నాయి. ముఖ్యంగా జమాతే ఉలేమా ఈ హింద్ సంస్థ దేశవ్యాప్తంగా halal సర్టిఫికెట్ ని జారీ చేస్తుంది. అయితే వీటిని జారీ చేయడానికి మెయింటెనెన్స్ ఫీజుని వసూలు చేస్తుంది. దీని ద్వారా కోట్లాది రూపాయలు సంపాదిస్తోంది. ఈ halal బిజినెస్ అనేది లక్షల కోట్ల వ్యాపారంగా మారడానికి ఇదే కారణం. జమాతే ఉలేమా ఈ హింద్ భారత్లో జారీ చేస్తున్న halal certificate రేట్లను ఓసారి పరిశీలిస్తే ఒక్కో ఉత్పత్తికి ఒక్కో రేటును ప్రకటించింది. ఆ సంస్థ వెబ్సైట్లో చూస్తే కొత్తగా ఏదైనా కంపెనీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే 3 ఏళ్లకు గాను 60,000 రూపాయలతో పాటు ఒక్కో ఉత్పత్తికి 1,500 రూపాయలు చెల్లించాలి. అదే ఒక ఏడాదికి మాత్రమే కొత్త రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే 25,000 రూపాయలతో పాటు ఒక్కో ఉత్పత్తికి 500 రూపాయలు చెల్లించాలి. halal లోగో ప్రింట్ చేసుకోవాలంటే 20,000 రూపాయలు చెల్లించాలి. వీటి రిజిస్ట్రేషన్ గడువు పూర్తయి రెన్యువల్ చేసుకోవాలంటే 3 ఏళ్లకు 50,000, ఏడాది గడువు పెంచుకోవాలంటే 20,000 ముట్టజెప్పాలి. వీటికి తోడు అప్పుడప్పుడు వచ్చి చెక్ చేసినందుకు గాని ఓ వ్యక్తికి 2,000 రూపాయల చొప్పున చెల్లించాలి. దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఒక్కో సంస్థ ఏడాదికి లక్షల్లో చెల్లించాల్సి ఉంటుంది. ఇది కేవలం ఒక సంస్థ చెల్లించే డబ్బు మాత్రమే.
భారత్లో halal certificate తీసుకున్న సంస్థలు వేలల్లో ఉన్నాయి. ఇవన్నీ ప్రతి ఏటా జమాతే ఉలామీ ఈ హింద్ సంస్థకు కోట్లలో డబ్బులు ముట్టజెప్తున్నాయి. దీన్ని బట్టి చూసుకుంటే మనం ఏదైనా halal certificate ఉన్న ఉత్పత్తిని కొంటే అందుకు గాను హిందువుల నుంచి డబ్బులు ఈ ఇస్లామిక్ సంస్థలకు వెళుతున్నాయన్నమాట. ఈ ఇస్లామిక్ సంస్థలు డబ్బులన్నిటినీ తీసుకొని ఉగ్రవాదులకు సహాయం చేసిన దాఖలాలు ఉన్నాయి. జమాతే ఇస్లామీ ఈ హింద్ సంస్థ ఇప్పటి వరకు ఎంతో మంది ఉగ్రవాద దాడుల్లో నిందితులకు న్యాయ సహాయం అందించింది. 26 నవంబర్ ముంబై ఉగ్రవాద దాడుల్లో నిందితులకు, చిన్నస్వామి స్టేడియంలో బాంబ్ బ్లాస్ట్కు పాల్పడిన వారికి, పూణేలోని జగ్లీ మహారాజ్ రోడ్డులో బాంబు దాడి నిందితులకు, జవేరీ బజార్ సీరియల్ బ్లాస్ట్ నిందితులకు, జమా మసీద్ బాంబ్ బ్లాస్ట్ నిందితులకు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పటి వరకు 700 సంఖ్యలో ఉగ్రవాదులకు న్యాయ సహాయం అందజేసినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని ఆ సంస్థ వెబ్సైట్ లో కూడా పొందుపరిచింది. దీన్ని బట్టి చూసుకుంటే మన హిందువులు చెల్లించే డబ్బులు ఉగ్రవాదులకు న్యాయ సహాయం చేసేందుకు ఉపయోగపడుతున్నాయని అర్థమవుతుంది. అందుకే ఈ halal certification పై యోగి ఆదిత్యనాథ్ 2023 నవంబర్లోనే చర్యలు తీసుకున్నారు. రాష్ట్రంలో halal సర్టిఫైడ్ ఉత్పత్తులను నిషేధిస్తూ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. halal ఉత్పత్తుల తయారీ, నిల్వ, పంపిణీ, అమ్మకాలపై తక్షణ నిషేధం విధిస్తున్నామని యూపీ ఆహార కమిషన్ కార్యాలయం పేర్కొంది. ఎగుమతికి నిర్దేశించిన halal ఆహార పదార్థాలను మాత్రం ఈ నిషేధం నుంచి మినహాయింపిస్తున్నట్లు తెలిపింది. ప్రజల మతపరమైన భావాలను సొమ్ము చేసుకోవడం కోసం నకిలీ halal ధృవపత్రాలతో అమ్మకాలు పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు కొన్ని సంస్థలపై పోలీసులు కేసులు కూడా దాఖలు చేశారు. ఈ సంస్థల్లో ఢిల్లీకి చెందిన Jamiat Ulama e Hind, Halal Trust, Halal Council of India, Jamiat Ulama Maharashtra కూడా ఉన్నాయి. ఇవి నకిలీ halal సర్టిఫికెట్లు జారీ చేస్తున్నాయని పోలీసులు కేసు నమోదు చేశారు. నిజానికి ఆహార ఉత్పత్తులపై ప్రైవేటు సంస్థలు సర్టిఫికేట్ జారీ చేయడం నిషేధం. మన దేశంలో ఉత్పత్తుల నాణ్యతను నిర్ధారించేందుకు ప్రభుత్వ రంగ సంస్థ FSSAI సర్టిఫికెట్లు జారీ చేస్తుంది. ఆహార నాణ్యతను నిర్ధారించేందుకు ఇదే అంతిమం. దీనికి సమాంతరంగా ఇతరులు సర్టిఫికెట్లు జారీ చేయడం నేరం. అయినా కూడా ఇప్పటికీ halal పద్ధతి అమల్లో ఉంది. ఇన్నాళ్ళు దేశాన్ని ఏలిన కాంగ్రెస్ పాలనలోనే ఈ సర్టిఫికేషన్ బలపడింది. చట్టాలను అతిక్రమించినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు చూస్తూ ఊరుకున్నాయి. అందుకే ఇప్పుడు ఈ సంస్థలు కోట్లలో వసూలు చేస్తున్నాయి. దీనిని నిషేధించేందుకు ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. నాడు యోగి నిషేధించిన దాన్ని వ్యతిరేకిస్తూ ఆయా సంస్థలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. ఈ పిటిషన్ పై జరుగుతున్న విచారణలోనే సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కీలక వ్యాఖ్యలు చేశారు. దీనిపై ఇరుపక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు కేంద్ర అభిప్రాయాన్ని కోరింది. అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ అంశంపై కేంద్ర అభిప్రాయం తీసుకున్న తర్వాత మార్చి 24వ తేదీ నుంచి వాదనలు వింటామని స్పష్టం చేసింది. ఈ క్రమంలో halal certification పై కేంద్రం ఎటువంటి వైఖరిని తీసుకుంటుంది, సుప్రీంకోర్టులో జరిగే వాదనల తర్వాత వచ్చే తీర్పు ఏమిటి అంటే తెలియాలంటే వేచి చూడాలి. యోగి మార్క్ని మోదీ ఆచరిస్తారా?
హలాల్పై నిషేధాన్ని ఇస్తారా లేకపోతే మిన్నుకుంటారా? అసలు ఈ halal certification దేశానికి ఇంత ప్రమాదంగా మారుతున్నా ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నాం? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel and ఆర్థికంగా ఆ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. ఆర్ వాయిస్ అలాగే it's me Navatha, ఇవి రెండు కూడా మన ఛానల్సే. దయచేసి ఈ రెండు ఛానల్స్ ముందుకు వెళ్ళాలి అంటే ఆర్థిక సహాయం చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయమైనా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ఎంతో ఉపయోగపడుతుంది. చేయాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాం. దయచేసి ఆర్థికంగా సహాయాన్ని అందించండి. అలాగే మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.